నమస్తే AVADHANAM. మీకు మీరు సరిహద్దులు నిర్ణయిస్తున్నారా? అంటే ఎవరు ఎంతవరకు మీ సర్కిల్లో ప్రవేశించవచ్చు, ఎవరు ప్రవేశించకూడదు. ఇది ఎందుకు అవసరం అంటే చాలా సందర్భాల్లో ఫ్రెండ్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ, మిత్రులు లేదా చాలా దగ్గర వాళ్ళు ఒక పరిధి దాటి మీ సర్కిల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అది ఒక్కొక్కసారి ఎంత అప్రాసంగా ఉంటుందంటే వాళ్ళకి నో అని చెప్పలేరు, ఎస్ అని చెప్పలేరు. వాళ్ళు చేసేది రాంగ్ అని తెలిసినా మీరు దాన్ని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఎప్పటికప్పుడు మన సరిహద్దులు నిర్ణయించాం కనుక. అంటే ఒకసారి నిర్ణయించిన బౌండరీ అలాగే ఉండాలంటే అనే కాదు. అయితే ఆ బౌండరీ దాటి లోపలికి ఎవరు రావాలి, ఎవరు వద్దు. ఇప్పుడు యూజువల్గా చూడండి, మీరు ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకుంటే దానికి నాలుగు వైపులా బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్లోకి ప్రవేశము ఎవరికి ఉంటుందంటే మీ ఇంట్లో వాళ్ళకే ఉంటుంది, బయట వాళ్ళకి ఉంటుంది. బయట వాళ్ళు రావాలంటే మీరు అనుమతి తీసుకోవాలి. ఓన్లీ మీరు ఒప్పుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రాగలుగుతారు. ఇక్కడ కూడా అదే జరగాలి. ఇది ఎందుకు అంటే మీ మీద మీరు శ్రద్ధ పెంచుకోవడానికి, మీరు మిమ్మల్ని రెగ్యులేట్ చేసుకోవడానికి, మీరు ఒక పద్ధతిలో మీరు అనుకున్న పద్ధతిలో ఎలా ముందుకెళ్ళాలో అలా ముందుకెళ్ళడానికి అందుకు ఉపయోగపడుతుంది. అందుకని మీకు మీరు సరిహద్దులు పెట్టుకోండి. అంటే ముఖ్యంగా ఇది ఆల్రెడీ నాలాగా ఏజ్ అయిపోయిన వాళ్ళకి కాదు, those who are starting their careers, those who are at the beginning of their careers, వీళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఒక లక్ష్యం పట్టుకుని ఆ లక్ష్యం ప్రకారం మీరు పనిచేయడం మొదలెడుతూ పోతే దానికి మీకంటూ మీ పర్సనల్ టైము, మీ పర్సనల్ ఇది అటెన్షను కావాలి. అది కావాలి అన్నప్పుడు మీ సరిహద్దులు మీరు చాలా ఖచ్చితంగా ఫిక్స్ చేసుకోవాలి. ఆ సరిహద్దులు దాటి లోపలికి ఎవరైనా రావాలంటే they have to enter only with your permission. That is one. Second, మిమ్మల్ని అంటే ప్రతి వాళ్ళు మీ శ్రేయోభిలాషులు అయి ఉండొచ్చు, మీ ఇంట్లో మీ భార్య, మీ తల్లి, తండ్రి, ఇంకోళ్ళు ఇంకోళ్ళు. కానీ when they enter they divert your attentions. So sometimes you have to restrict them. This is the time which I am available, this is the time which I am paying attention towards something else which you are not interested. అంటే దాని ఎండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా they feel happy, that is something different. But దాని ఎండ్ రిజల్ట్ వచ్చేలోగా they don't feel it much. ఎందుకంటే ఆ ప్రయాణం చేస్తున్నది మీరు, వాళ్ళు కాదు. ఆ ప్రయాణం యొక్క రిజల్ట్ మీరు ఎంజాయ్ చేస్తున్నప్పుడు కూడా ఎక్కువ సంతోషపడేది వాళ్ళు అవ్వచ్చు, కానీ ఆ ప్రయాణం రిజల్ట్ ఎంజాయ్ చేసి కూడా మీరే, వాళ్ళు కాదు. వాళ్ళు.